కేదార్ దాత్రి కోసం కిచెన్లో పాయసం రెడీ చేస్తూ ఉంటాడు. ఇక నిషి, వైజయంతి చాటుగా అంతా గమనిస్తూ ఉంటారు. దాత్రి కోసం కేదార్ పాయసం చేస్తున్నాడమ్మి అని వైజయంతి అంటూ ఉంటే, ఇదే కరెక్ట్ సమయం, మన ప్లాన్ అప్లై చేయాలి అని నిషి అంటూ ఉంటుంది. పాయసం ఇక పూర్తయిన వెంటనే దాత్రి కిచెన్లోకి వస్తూ ఉంటుంది. ఇక కేదార్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. దాత్రి రెండు బౌల్స్లో కూడా పాయసం పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో నిషి వైజయంతితో, మీరు వెళ్ళి హాల్లో ఉన్న ఫ్లవర్ వాస్ కింద పడేయండి, ఆ దాత్రి ఏంటా అని బయటికి వస్తుంది, అప్పుడు నేను వెళ్ళి మత్తుమందు ఆ పాయసంలో కలుపుతాను అని చెప్తూ ఉంటుంది. నిషి చెప్పినట్టుగానే వైజయంతి హాల్లో ఉన్న ఫ్లవర్ వాస్ కింద పడేస్తూ ఉంటుంది. ఆ శబ్దానికి కిచెన్లో ఉన్న దాత్రి ఏంటా ఆ శబ్దం అని బయటికి వచ్చి చూస్తూ ఉంటుంది. కింద పడిపోయిన ఫ్లవర్ వాస్ను మళ్ళీ మంచిగా పెడుతూ ఉంటుంది. అదే సమయంలో నిషి కిచెన్లోకి వెళ్ళి దాత్రి కప్పులో పెట్టిన పాయసంలో ఇక మత్తుమందు కలుపుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దాత్రి అదేమీ తెలియకుండా ఆ రెండు బౌల్స్ని కూడా తీసుకుని గదిలోకి వెళ్తుంది. కేదార్, దాత్రి ఇద్దరు కూడా ఆ పాయసాన్ని ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. నిషి, వైజయంతి చాటుగా వాళ్ళ గదిలోకి తొంగి చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా పాయసం తిన్న వెంటనే దాత్రి, కేదార్ ఒకరి తర్వాత ఒకరు ఇక మత్తుగా పడిపోయి ఉంటారు. ఇక పదామ్మి మనం వెళ్ళి పడుకుందాం, ఇక వాళ్ళు లేవనే లేవరు అని వైజయంతి నిషితో చెప్తూ ఉంటుంది. తెల్లవారగానే ఇక అందరూ కూడా రెడీ అయ్యి బయటికి వస్తూ ఉంటారు. ఇక సుధాకర్, కౌశికి దాత్రి వాళ్ళు ఎక్కడ ఇంకా రాలేదు అని అడుగుతూ ఉంటే నిషి వాళ్ళు ఇంట్లో ఉంటేనే కదా వదిన రావడానికి, వాళ్ళు ఇంట్లో లేరు అని చెప్పేసరికి అవునా పదండి మరి సమయం అయిపోతుంది అని సుధాకర్ వెళ్ళిపోతూ ఉంటే కౌశికి కూడా ఇక వెనకాలే వెళ్ళిపోతూ ఉంటుంది. మరి గదిలో పడుకుని ఉన్న దాత్రి కేదార్ కౌశికి వాళ్ళతో వెళ్తారా, ఏం జరుగుతుందో చూద్దాం.